ఎక్స్క్యూజ్ మీ, నన్ను ఇక్కడ కూర్చోమంటావా?
వచ్చి కూర్చో.
నా పేరు రాన్, రాన్ వీజ్లీ.
నా పేరు Harry Potter.
హా, నువ్వు హ్యారీ పాటరా? అయితే నీ తల మీదది అది
ఏంటది?
గీత.
హో,
దారుణం.
పిల్లలు ఏమన్నా కావాలా?
నో thanks, నేను తెచ్చుకున్నాను.
మొత్తం ఇచ్చేయండి.
వావ్,
తినడానికి ఇవన్నీ బాగుంటాయా?
బ్రహ్మాండంగా ఉంటాయి హ్యారీ. చాక్లెట్లు బిస్కెట్లు ఉన్నాయి. వాటితో పాటు శాండ్విచ్లో నలుచుకోవడానికి గోంగూర కూడా ఉంది. కొన్ని చాక్లెట్లో మాంసం కూడా కలుపుతారు, నీకు తెలుసా?
ఈ చాక్లెట్ కప్ప షాప్ లో ఉంది కదూ?
ఇవి విచిత్రమైనవి. పై అట్లా చూడ్డానికి అలా ఉంటుంది, లోపల మాంత్రికుల బొమ్మలు ఉంటాయి. ఇలాంటివి నేను ఐదు వందలు సేకరించాను. అలా చూడు. అయ్యో ఎగిరిపోయింది, కానీ కప్ప భలే ఉంది కదూ.
నాకు డంబుల్ డోర్ బొమ్మ వచ్చింది.
నాకు అలా ఆరు సార్లు వచ్చింది.
అరే మాయమైందే.
అంటే ఎప్పుడు ఇక్కడే ఉంటాడు అనుకుంటున్నావా? ఉండడు. ఇది నా పెంపుడు ఎలుక, దీనికి ఎవరూ లేరు.
నాలాగేనమాట.
ఫ్రెడ్ అనే ఫ్రెండ్ నాకు ఒక మ్యాజిక్ నేర్పించాడు, చూస్తావా?
ఆ
అమ్ ఆహా.
మీరేదైనా కప్పని చూసారా? నా వల్ల నా అబ్బాయి పోగొట్టుకున్నాడట.
లేదే.
ఓ, మీరు మ్యాజిక్ చేస్తున్నారా? ఏ చేయండి చూద్దాం.
అమ్ ఆహా ఇం ఇహి ఉం ఉహు. ఈ ఎలుక పసుపు రంగులో మారాలి. హాంఫట్.
నువ్వు ఆ మంత్రాన్ని సరిగా పలకలేదు, అందుకే అది పనిచేయలేదనుకుంటాను. నేను కూడా ఈ మధ్యనే కొన్ని మంత్రాలు నేర్చుకున్నాను, మరెందుకో అవి నాకు పనిచేశాయి. ఉదాహరణకు అగ్ని ఆవిర్భవ. ఇదెలా ఉంది?
అరే, ఆశ్చర్యంగా ఉంది, నువ్వు హ్యారీ పాటర్వా? నా పేరు హెర్మియోన్ గ్రాంజర్. ఇంతకీ నువ్వెవరు?
నా పేరు రాన్ వీస్లీ.
తిన్న తర్వాత చెప్పు. మీరు తొందరగా రెడీ అవ్వండి, ఇంకాసేపట్లో మనం దిగబోతున్నాం. ఇంకో విషయం, నీ మొహం మురిగ్గా ఉంది, చూసుకున్నావా? ఇదిగో ఇక్కడ.